Hello friends, welcome to my channel. అందరూ ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారు కదా? అందరికీ ఎంతో ఉపయోగపడే చాలా మంచి tips అయితే ఇవాళ షేర్ చేయబోతున్నాను. ఇంకా ఫస్ట్ టిప్ని అయితే తెలుసుకుందాము. మన కిచెన్లోనే ఎక్కువగా వాడే ఇటువంటి పీలర్స్ కానీ, చిన్న చిన్న కత్తెరలు, లేదంటే పిజ్జా కటర్స్ కానీ, పటకార్లు ఇలాంటివన్నీ కూడా మనకి జిగురు జిగురు అంటే జంగు మురుకు అనేది పట్టేస్తూ ఉంటుంది కదండి. వీటిని క్లీన్ చేయాలంటే ఎక్కువ శ్రమ పడవలసి వస్తుంది. ఇలా మనం ఎక్కువ శ్రమ పడకుండా చేయి పెట్టి రుద్దే పని లేకుండా ఎలా క్లీన్ చేసుకోవాలో చూద్దాము. ఒక ప్లేట్ తీసుకుని ఇందులో కొంచెం సరుపు, అలాగే కొంచెం బేకింగ్ పౌడర్ని అయితే వేసుకోండి. ఆ తర్వాత బాగా మరిగించిన హాట్ వాటర్ని అయితే వేసుకోండి. సో వీటిని మనము వాడిన వాడకపోయిన కిచెన్లో ఉండడం వలన అప్పుడప్పుడు మాత్రమే వాడుతూ ఉంటాం కాబట్టి ఎక్కువగా మనకి జంగ్ అనేది పట్టేసి షార్ప్నెస్ అనేది పోతుందండి. ఇలా క్లీన్ చేయడం వల్ల మనకి షార్ప్నెస్ కూడా పెరుగుతుంది. మొత్తం హాట్ వాటర్ వేసేసుకుని ఒక స్పూన్తో మిక్స్ చేసుకున్న తర్వాత మన కిచెన్లో ఉండి ఇటువంటి చిన్న చిన్న టూల్స్ అనేవి ఉంటాయి కదండి ప్రతిరోజు వాడేవి, ఇవన్నీ కూడా మనం నెల రోజులకు ఒకసారి, పదిహేను రోజులకు ఒకసారి ఇలా మొత్తం క్లీన్ చేసుకోవడం వల్ల దీని మీద ఉండే మురికి అంతా పోతుందండి. మనము బేకింగ్ పౌడర్ వేసాం కాబట్టి బ్యాక్టీరియా లాంటిది కూడా ఏమీ ఉండదు. చాలా చాలా నీట్గా అయితే క్లీన్ అయిపోతాయి. ఒక పది పదిహేను నిమిషాలు పక్కన పెట్టేసామనుకోండి, మురికి అంతా ఒకసారి అయితే వీడియోలో క్లియర్ చూడండి. సో మనకి ఎంత మురికి అనేది నాని ఊడి వచ్చేసిందో. ఎక్కువ శ్రమ పడవలసిన అవసరం లేదు, పీచు పెట్టి రుద్దవలసిన అవసరం లేదు. వీటన్నిటిని ఎలా క్లీన్ చేసుకోవాలంటే ఏదైనా ఓల్డ్ బ్రష్ ఉందనుకోండి, సో దాంతో ఇలా మనం రుద్దితే చాలండి, కొత్త వాటిలాగా అయితే మెరుస్తాయి. ఆల్రెడీ సర్ఫ్ వేడి నీళ్ళు వేసాం కాబట్టి మనం ఇంక ఏది యాడ్ చేయవలసిన అవసరం లేదండి. జస్ట్ మనం ఇలా క్లీన్ చేసుకుంటే సరిపోతుంది. అలాగే ఫ్రెండ్స్, ఇంకొక చిన్న రిక్వెస్ట్ అండి, ఇంకా మీలో ఎవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోలేకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్న బెల్ ఐకాన్ ఆన్లో యాక్టివేట్ చేసుకున్నారంటే ప్రతిరోజు నేను చేసే వీడియోస్ అన్ని డైలీ నోటిఫికేషన్లో వస్తాయి. అలాగే వీడియో కనుక నచ్చినట్లయితే ప్లీజ్ ఒక లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి, వాళ్ళకి యూజ్ అవుతాయి. ఒక్కసారి వీడియోలో అయితే క్లియర్గా చూడండి. సో మనం పీలర్తో తొక్కలు అనేవి తీస్తూ ఉంటాం కాబట్టి మాటి మాటికి వీటిల్లో కడగలేం కాబట్టి మురుకు ఇలా పట్టేస్తూ ఉంటుందండి, తుప్పు కూడా పట్టేస్తూ ఉంటుంది కదా. సో ఇలా మనం వాడకూడదండి, హెల్త్ ఇష్యూస్ అనేవి వచ్చేస్తూ ఉంటాయి. ఖచ్చితంగా ఇటువంటివన్నీ కూడా ఎక్కువ శ్రమ పడకుండా ఈ విధానంలో క్లీన్ చేసి చూడండి, చాలా సింపుల్గా పని అయిపోతుంది. మొత్తం కూడా క్లీన్ చేసేసి ఒకసారి మీకు అయితే వాష్ చేసి చూపిస్తున్నాను చూడండి. ఇటువంటి ఐటమ్స్ కూడా మనకి ఎక్కువగా షార్ప్గా పనిచేయడమే కాకుండా ఎక్కువ రోజుల మనకి వస్తే ఒకసారి అయితే ఇంతకు ముందుకు ఇప్పటికైతే మీకైతే క్లీన్ చేసి చూపిస్తున్నాను చూడండి. దీని వలన మనం గంటల్లో పనులు నిమిషాల్లో చేసేసుకొని మన టైంతో పాటు మనీని సేవ్ చేసుకోవచ్చు. యూజ్ అవుతుందంటే ట్రై చేయండి. ఇంకా సెకండ్ టిప్ అయితే తెలుసుకుందాము. సో ఇప్పుడైతే మనకు సమ్మర్ కదండి, సమ్మర్లోను మగవారు వేసుకునే షర్ట్ కాలర్ దగ్గర ఈ విధంగా నల్లగా మురుగు పట్టేస్తూ ఉంటుంది కదండి. దీన్ని క్లీన్ చేయాలంటే చాలా ఎక్కువ శ్రమ పడవలసి వస్తుంది. ఒక్కొక్కసారి మనం సబ్బు పెట్టి బ్రష్ పెట్టి రుద్దినా కూడా పోదండి. ఓన్లీ సమ్మర్లోనే కాకుండా ప్రతి సీజన్లో కూడా ఈ విధంగా ఉంటుంది. బట్ ఈ సమ్మర్ సీజన్లో ఇంకా ఎక్కువగా మురికి గట్ట ఉంటుంది కాబట్టి దీన్ని క్లీన్ చేసుకునే పని లేకుండా కాలర్ అనేది మనకి మురికి చేరకుండా అనుకున్నట్లయితే ఒక మంచి టిప్ని అయితే తెలుసుకుందామండి. ఏమీ లేదండి, ఇటువంటి టేప్స్ అనేవి మనకి మార్కెట్లో దొరుకుతూ ఉంటాయండి. బుక్ షాప్లో కూడా మీకు ఏ టేప్ అయినా కావాల్సింది తీసుకోవచ్చు. కాస్ట్ కూడా చాలా తక్కువగానే ఉంటుంది. ఈ విధంగా టేప్ తెచ్చేసుకున్న తర్వాత ఈ టేప్ని కాలర్ దగ్గర వీడియోలో చూపిస్తున్న విధంగా స్ట్రైట్గా మనం పెట్టేసుకున్నాం అనుకోండి, చక్కగా మనం వేసుకునేటప్పుడు కంఫర్టబుల్గా ఉంటుంది, మెడ కూడాను స్మూత్గా. అండ్ అలాగే మనకి ముఖ్యంగా ఈ చెమట మురికి అనేది చేరిపోకుండా ఉంటుందండి. ఇంట్లో పెద్దవారు ఉండేటప్పుడు లేదంటే చాలామంది తలకి హెయిర్ డ్రై కానీ లేదంటే నల్లగా అవ్వడం కోసం ఈ హెయిర్ కలర్స్ అవి వాడుతూ ఉంటారు కదండి హెయిర్కి, అవి కూడా పెట్టుకునేటప్పుడు ఒక వారం పది రోజుల వరకు కూడా షర్ట్లు అనేవి నల్లగా అయిపోయి అస్సలు ఆ కలర్స్ అయితే వదలవండి. ఇలా మనము కలర్స్ అనేవి చేత్తో రుద్దే పని లేకుండా మురికి అనేది చేరకుండా ఉండాలంటే సింపుల్గా ఇలా మీరైతే టేప్ అనేది వేసేసుకోండి. మనం టేప్ వేసినట్టు కనిపించదు, చక్కగా ఇలా మెడ దగ్గర కూడా ఫోల్డింగ్ అవుతుంది ఇటు కావాలంటే అటు. దీనివల్ల మన టైం అనేది సేవ్ అవుతుంది. I hope ఈ టిప్ కూడా యూజ్ అయిందని అనుకుంటున్నాను. ఇంకా థర్డ్ టిప్ అయితే చూద్దాము.
మళ్ళా
చాలా మంది ప్రతిరోజు కూడా ఇటువంటి డైలీ స్పెట్స్ అనేవి వాడుతూ ఉంటారు కదండి. ఈ స్పెట్స్ వాడేటప్పుడు మనకు మెయిన్ వచ్చే ప్రాబ్లం ఏంటంటే అప్పుడప్పుడు బై మిస్టేక్ సో మనం పెట్టుకొని ఏవైనా పనులు చేసేటప్పుడు కింద పడి జారిపోయి ఫ్రేమ్ కానీ లేదంటే అద్దాలు కానీ పగిలిపోయే ఛాన్స్ ఉంటుంది కదా. ఓన్లీ ఇవే కాకుండా మనం ప్రతిరోజు కూడా ఎండలో బయటకు వెళ్ళేటప్పుడు డస్ట్ అనేది పడిపోకుండా ఉండడం కోసం ఇటువంటి కూలింగ్ స్పెట్స్ పెట్టుకునేటప్పుడు కూడా తల మీద చాలా మంది పెట్టేటప్పుడు కూడా జారి పడిపోతూ ఉంటాయి. ఇలా అస్సలు మనం ఏ స్పెట్స్ పెట్టుకున్నా కూడా పడిపోకుండా ఉండాలంటే సింపుల్గా ఇలా ట్రై చేయండి. ఇంట్లో మన అమ్మమ్మ నానమ్మ ఉండేటప్పుడు కూడా వాళ్ళకి ఈ విధంగా ట్రై చేయండి, చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. కొన్ని ప్లాస్టిక్ రబ్బర్ని తీసేసుకొని మనం స్పెట్స్ పెట్టుకునే దగ్గర కొంచెం ఈ విధంగా వంగునైతే అయితే ఉంటుంది కదండి ఫ్రేమ్ దగ్గర. సో అక్కడ ఈ విధంగా రెండు ప్లాస్టిక్ రబ్బర్ని సెట్ చేసేసామనుకోండి, మనకి పని చేసేటప్పుడు కూడా ఒక్కసారి స్కిన్ మీద ఈ విధంగా పెట్టి రుద్ది చూడండి, అస్సలు జరిగిపోదు. సో ఇటువంటివి మనము పెట్టుకొని వాడుకోవడం వల్ల స్పెట్స్ పడిపోతాయి అనే టెన్షన్ ఏమీ ఉండదు. ఇటువంటి స్పెట్స్ కూడా సెట్ చేసుకుంటే సరిపోతుంది, అస్సలు పడిపోవు. ఇంకా ఫోర్త్ టిప్ని అయితే చూద్దాము. మనలో చాలా మంది ఇటువంటి బాదం పప్పు కానీ పిస్తా పప్పులు కానీ ఇలా డ్రై ఫ్రూట్స్ అనేవి కూడా స్టోర్ చేసుకుంటూ ఉంటాం కదండి ఒకేసారి తెచ్చుకొని. ఇలా తెచ్చుకునేటప్పుడు బాగానే ఉంటాయి కానీ కొన్ని రోజులకు మనకు పురుగు పట్టేసి బాదంలో కూడాను పొడి పొడిగా రాలిపోయి చాలా తొందరగా అయితే పాడైపోతూ ఉంటాయి. ఇలా ఎక్కువ రోజులు పాడైపోకుండా ఉండాలంటే ఒక మంచి టిప్ని అయితే తెలుసుకుందాం. ప్రతిరోజు కూడా మనం ఒక నాలుగు బాదం తినడం వల్ల ఎముకలు దృఢంగా ఉంటాయండి. ఎదిగే పిల్లలకు కూడా ప్రతిరోజు బాదం నానబెట్టేసి ఇవ్వడం వలన పిల్లల ఎదుగుదల కూడా చాలా బాగుంటుంది. ప్రెగ్నెన్సీ ఉమెన్స్ కూడా పరగడుపున ఒక నాలుగు నానబెట్టిన బాదం తింటే పిల్లలు కూడా హెల్తీగా పుడతారు. ఇటువంటి వాటిని మనము ఏ విధంగా స్టోర్ చేసుకోవాలంటే ఒక ఎయిర్ కంటైనర్ బాక్స్ తీసేసుకొని అడుగున ఈ విధంగా ఒక డిష్యూ పేపర్ని కానీ లేదంటే కాటన్ క్లాత్ని కానీ వేసేసుకొని చక్కగా మనం ఇలా మూత పెట్టేసి ఫ్రిడ్జ్లోనైనా లేదంటే బయట అయినా కూడాను ఈ విధంగా మనం స్టోర్ చేసుకున్నట్లయితే పురుగు పట్టేయకుండా చెమ్మ చేరకుండా ఉంటుంది. కాబట్టి ఎక్కువ రోజులు స్టోర్ చేసుకునే అవకాశం ఉంటుంది, యూజ్ అవుతుందండి, ట్రై చేయండి.
ఇంకా
ఐదవ టిప్ని అయితే చూద్దామండి. వాషింగ్ మిషన్లో బట్టలు ఉతికే ప్రతి ఒక్కరికి కూడా ఈ టిప్ చాలా యూజ్ఫుల్గా ఉంటుందండి. మనం వాషింగ్ మిషన్లో బట్టలు ఉతికేటప్పుడు బట్టలు అనేవి నలిగిపోయి ఐరన్ చేస్తే కానీ అస్సలు మనకి వేసుకోబుద్ధి కాదు కదండి. అంటే మనకు ముడత ముడతలు అనేవి పడిపోతూ ఉంటాయి. ఇలా వాషింగ్ మిషన్లో బట్టలు ఉతికినా కూడా ముడతలు పడకుండా బట్టలు ఐరన్ చేయవలసిన అవసరం లేకుండా ఉండాలంటే ఒక మంచి టిప్ అనేది తెలుసుకుందాం. వాషింగ్ మిషన్లో బట్టలు వేసుకొని మీరు సోప్ లిక్విడ్ అయితే సోప్ లిక్విడ్ లేదంటే సర్ఫ్ యాడ్ చేస్తారు కదండి. నార్మల్గా మనం బట్టలు వాష్ చేసేటప్పుడు ఎలా అయితే వేస్తాం అలానే వేసుకున్న తరువాత బట్టలు వాష్ చేసే ముందర ఈ విధంగా సర్ఫ్ వేసేసిన తర్వాత ఒకటి ఒకటిన్నర స్పూన్ వరకు కూడా కార్న్ ఫ్లోర్ని ఈ విధంగా ఒక బౌల్లోకి తీసేసుకొని కొంచెం వాటర్ వేసేసుకొని సో ఇలా మనం మిక్స్ చేసుకోవాలి, ఉండలనేవి లేకుండా. ఇలా మనం కార్న్ ఫ్లోర్ని బట్టల్లోనే యాడ్ చేయడం వల్ల బట్టలు అనేవి ముడత ముడతలు పడిపోకుండా బట్టలు ఉతికిన ఉతికినట్లే వస్తాయండి. అలాగే బట్టలు కూడా మంచి షైనింగ్ వస్తాయి. సో ఈ విధంగా వేసేటప్పుడు కూడా ఒక స్పూన్తో మిక్స్ చేసుకొని సర్ఫ్లో అయితే మీకు సర్ఫ్లో వేసేసుకోవచ్చు, లేదంటే ఇలా డైరెక్ట్గా కూడా వేసుకోవచ్చు అండి. ఇలా డైరెక్ట్గా వేయడం వల్ల బట్టలు అనేవి మనకి వైట్గా మచ్చలు వచ్చేస్తాయేమో, లేదంటే బట్టలు పాడైపోతాయేమో అని ఎటువంటి టెన్షన్ కూడా పెట్టుకోవాల్సిన అవసరం లేదండి. మీరు చివర్లో కూడా చూస్తారు కదా. సో నేనైతే కార్న్ఫ్లోర్ని సర్ఫ్ను కూడా యాడ్ చేసుకుని నార్మల్గా మనం ఎలా అయితే వాషింగ్ మిషన్లో బట్టలు వేసి వాష్ చేసుకుంటామో సో అలానే టైం సెట్ చేసేసుకున్నాను అన్నమాట. దీని వలన మన శ్రమ అనేది తగ్గుతుందండి. బట్టలు కూడా ఐరన్ చేసుకోవాల్సిన అవసరం లేదు. బట్టలు క్లాత్ కూడా చాలా చాలా స్మూత్గా ఉంటుంది. ఒకసారి అయితే వాష్ చేసేసిన తర్వాత అయితే మీకు చూపిస్తున్నాను చూడండి. అన్ని బట్టలు కూడాను ఎక్కడ కూడా మనకి నలిగిపోలేదు, లేదంటే మనం పిండి వేసాం కాబట్టి మరకలు పడిపోతాయేమో మచ్చలు పడిపోతాయని టెన్షన్ కూడా పడవలసిన అవసరం లేదండి. బట్టలు అనేవి అస్సలు నలిగిపోయి ఎవరైతే వాషింగ్ మిషన్లో వేసుకున్న తర్వాత ప్రతిసారి ఐరన్ చేసుకోవాల్సి వస్తుంది, డబ్బులు వేస్ట్ అవుతాయి అనుకుంటారో సో వాళ్ళు ఈ విధంగా కార్న్ఫ్లోర్ని యాడ్ చేసి చేయండి. అలాగే మీకు ఇంకా బట్టలు మంచి స్మెల్ రావాలంటే కొంచెం కంఫర్ట్ని కూడా యాడ్ చేసుకోండి. బట్టలు అనేవి అస్సలు ముడతలు పడవు. ఆరబెట్టేటప్పుడు గట్టిగా రెండు మూడు సార్లు దులిపి ఆరబెట్టి నీట్గా మడత పెట్టుకుంటే సరిపోతుందండి. ఎటువంటి ఐరన్ చేయవలసిన అవసరం లేదు. చాలా చాలా నీట్గా అయితే బట్టలు ఉంటాయి. ప్రతిదీ కూడా మీకైతే క్లియర్గా చూపిస్తున్నాను. నార్మల్గా మనం వాషింగ్ మిషన్లో వేసిన బట్టలు అనేవి నుమ్మలు నుమ్మలు చుట్టేసి సో మనకి మడతలు పడిపోతాయి కదా, దీనివల్ల మనకు మడతలు పడిపోవు, ఐరన్ కూడా అవసరం లేదు. యూజ్ అవుతుందంటే తప్పకుండా ట్రై చేయండి.